RC news కి స్వాగతం. వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను రైతులు సద్వినియోగం చేసుకోవాలని PACS చైర్మన్ చింతల వెంకటరామిరెడ్డి, జిల్లా గ్రా సా చైర్మన్ సుహాసిని రెడ్డిలు అన్నారు. మెదక్ జిల్లాలోని శివంపేట మండలం కొంటన్పల్లి, ఉసిరికపల్లి, రత్నాపూర్, సీతారాం తండా, అల్లీపూర్ మరియు పిల్లుట్ల గ్రామాలలో వరిధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించిన అనంతరం వారు మాట్లాడుతూ దళారులను నమ్మి రైతులు నష్టపోకుండా ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాలలో మాత్రమే ధాన్యం నిబంధనలు పాటించుకుని తూకం వేసి మద్దతు ధర పొంది లబ్ధి పొందాలన్నారు. కార్యక్రమంలో PACS vice chairman Venugopal Reddy, CEO Madhu, మండల సీనియర్ నాయకులు పులిమామిడి నవీన్ గుప్తా, డైరెక్టర్ అంజిరెడ్డి, పెంటాగౌడ్, AEO వందన, నాయకులు, పెద్ద ఎత్తున రైతులు, ఆయా గ్రామాల ప్రజలు మరియు సివిఆర్ యూత్ సభ్యులు పాల్గొన్నారు. RC NEWS కి స్వాగతం. వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను రైతులు సద్వినియోగం చేసుకోవాలని PACS చైర్మన్ చింతల వెంకటరామిరెడ్డి, జిల్లా గ్రా సా చైర్మన్ సుహాసిని రెడ్డిలు అన్నారు. మెదక్ జిల్లాలోని శివంపేట మండలం కొంటన్పల్లి, ఉసిరికపల్లి, రత్నాపూర్, సీతారాం తండా, అల్లీపూర్ మరియు పిల్లుట్ల గ్రామాలలో వరిధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించిన అనంతరం వారు మాట్లాడుతూ దళారులను నమ్మి రైతులు నష్టపోకుండా ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాలలో మాత్రమే ధాన్యం నిబంధనలు పాటించుకుని తూకం వేసి మద్దతు ధర పొంది లబ్ధి పొందాలన్నారు. కార్యక్రమంలో PACS vice chairman Venugopal Reddy, CEO Madhu, మండల సీనియర్ నాయకులు పులిమామిడి నవీన్ గుప్తా, డైరెక్టర్ అంజిరెడ్డి, పెంటాగౌడ్, AEO వందన, నాయకులు, పెద్ద ఎత్తున రైతులు, ఆయా గ్రామాల ప్రజలు మరియు సివిఆర్ యూత్ సభ్యులు పాల్గొన్నారు.